ఇలాంటి మహానుభావులు చాలా అరుదుగా పుడతారు కాబట్టి భవిష్యత్ తరాలలో ఎవరైనా ఈ రకమైన ఆలోచనలు చేసి పిల్లలు, తల్లిదండ్రులు వారి పిల్లల్ని తీర్చిదిద్దగలిగితే సమాజానికి మరింత సేవ జరుగుతుందని, అలాంటి మహానుభావులు పుట్టిన ఈ గడ్డ మీద ఆయన తమ్ముడు మనవడిగా గత 26 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధాన ఆశయం చెప్పాను మీకు. ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న వారందరూ చాలా వారి వారి రంగాలలో నిష్ణాతులు. ఇలాంటి వారిని మన శాస్త్రి గుర్తించి విశాఖ కల్చరల్ ఫౌండేషన్కి తెలియజేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మేము కూడా కళ మీకు అందరికీ తెలుసు, మచిలీపట్నం అనేది కళలకు చాలా ప్రసిద్ధి. కానీ ఏమైందంటే ఇక్కడ డచ్ వారు, ఫ్రెంచ్ వారు అందరూ పాలించారు, కళలు చాలా ఫేమస్ అయింది. ఈ విజయవాడ, గుంటూరు ఇవి డెవలప్ అయిపోవడం, ఇది కొంచెం పక్కకి వెళ్ళి డెవలప్మెంట్ కొద్దిగా వెనకబడింది. కాబట్టి నేను వర్ల కుమార్ రాజా గారిని, మొత్తం టీం, ఇది ఒక్కరు చేయలేరు, ఎంటైర్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ యొక్క జిల్లా మంత్రులు, అదే మన ఎంపీ గారు బాలశౌరి గారు, జిల్లా కొల్లు రవీంద్ర గారు, అగైన్ ఆల్ ఎమ్మెల్యేస్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మేమందరం కలిసి కట్టుకొని ఈ డెవలప్ చేస్తే ఇది టూరిజం చాలా ఉపయోగపడుతుంది సార్. ఆ ప్యాకేజ్ చేస్తే చాలా రిమ్యూనరేషన్ కూడా వస్తుంది జిల్లాకి, అది చాలా ఉపయోగపడుతుంది. కళలు అయితే చాలా ప్రసిద్ధి, నేను వచ్చి చూశాక తెలుస్తుంది ఇంత కళలకు ప్రసిద్ధి ఉందని. బట్ ఎక్కువ మంది అలా వెళ్ళిపోతున్నారు. కనకదుర్గ అమ్మవారు చూస్తారు, గుంటూరు అమరావతి చూస్తారు, తర్వాత ఏమో అలాగే టెంపుల్స్కి వెళ్ళిపోతారు. కానీ ఈ టెంపుల్ మోపిదేవి తక్కువ వస్తారు. అలాగే మోపిదేవి బాగానే వస్తారు, బట్ రిలేటివ్లీ అక్కడ మీద. ఎందుకంటే అది మన బాధ్యత, అది సమాజానికి ఇది బాగా కళలు, బాగా ఇవి టూరిజం, ఇవన్నీ స్పాట్లు ఉన్నాయని తెలియజేస్తే డెఫినెట్ గా ఏరియా అంటే టూరిజం వస్తే ఇన్కమ్ వస్తుంది, సో మెనీ పీపుల్ లైఫ్ కి జాబ్స్ వస్తాయి, అది ఒక అడ్వాంటేజ్. మన ఇంకోటి ఏంటంటే మనకి పోర్ట్ అనేది ఇప్పుడు అమరావతికి ఏది, అమరావతి మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ లో 30% అమరావతికి ఖర్చు పెడుతున్నాం, 10% పోలవరం ఖర్చు పెడుతున్నాం, కేంద్రం బడ్జెట్ లో 10% ఆంధ్రప్రదేశ్ ఖర్చు పెడుతున్నారు ఈ రెండు ప్రాజెక్టులు. కాబట్టి 80% ఏదైనా ఎక్విప్మెంట్ రావాలంటే పోర్ట్ ద్వారా వస్తుంది, మైనర్ ఎక్విప్మెంట్స్ ఫ్లైట్స్ ద్వారా, ట్రైన్ ద్వారా వస్తుంది. కాబట్టి దీనికి మనకు ఓన్లీ మచిలీపట్నమే అవైలబుల్ ఈ ఈవెన్ ఎంటైర్ అమరావతికి. అగైన్ ఎంటైర్ తెలంగాణ కూడా మచిలీపట్నమే అవైలబుల్, నియర్ బై ప్లేస్. కాబట్టి చాలా పాసిబిలిటీ ఉన్నాయి సార్, చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, చాలా వనరులు ఉన్నాయి, చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. కాబట్టి అందరూ అనుకుని డెవలప్ చేస్తే ఈ స్టేట్ ని అగైన్ విజయవాడని బీట్ చేయొచ్చు సార్.
శ్రీ గంట్ల శ్రీనుబాబు గారికి, వేదాంతం పార్థసారథి గారికి, ముదిగొండ రవికుమార్ గారికి, అదేవిధంగా శివలెంక ఉషా కిరణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఎలా అంటే దాదాపుగా నెలన్నర క్రితమే ఒక ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంది. కలెక్టర్ గారు అందరూ ఉన్న మీటింగ్ నడుస్తుంటే ఒక వ్యక్తి వచ్చి చిన్న స్లిప్ చేతిలో పెట్టాడు. పెట్టి ఆ తలెత్తేలోపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ స్లిప్ ఓపెన్ చేస్తుంటే మే 8వ తారీఖు ఎలకరులో విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ కార్యక్రమం, నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు హాజరు కావాలని మనవి అని ఒక మాట. వెంటనే నవ్వుకున్న ఆ స్లిప్ అలాగే జేబులో ఉంది. దాదాపుగా 10-15 రోజులు ఆ స్లిప్ జేబులోనే ఉంది. తర్వాత ఇటీవల ఇంకొక కార్యక్రమం, మళ్ళీ అదే మచిలీపట్నంలో ఒక రివ్యూ మీటింగ్ జరుగుతుంటే మళ్ళీ అదే వ్యక్తి వచ్చి మళ్ళీ ఇంకొక స్లిప్ చేతిలో పెట్టాడు. ఇక ఈసారి నాకు అర్థమైపోయింది ఏదో సంథింగ్ దాని గురించి అని. మళ్ళీ వెళ్ళిపోయాడు. ఈసారి పెద్ద కాగితమే ఇచ్చాడు, చిన్న స్లిప్ కాదు. దాంట్లో ఇంకా డీటెయిల్డ్ గా ఇలా అందరూ పెద్దవాళ్ళు అందరూ వస్తున్నారు, ఖచ్చితంగా మీరు 7:30 కల్లా రావాలని మనవి అని మళ్ళీ రెండో లెటర్. మూడోసారి ఇక లెటర్లు లేవు, ఇక ఫోన్లే డైరెక్ట్ గా ఒక 50 సార్లు కానీ ఫోన్ మాట్లాడుంటారు. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా, ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఒక పక్క 200 మంది లోకల్ పబ్లిక్, వారి అర్జీలు, వారి సమస్యలు, వారందరినీ విడిచిపెట్టో లేదా వదిలేసో వారిని దాటుకొని వచ్చే పరిస్థితి కాదు. ఇక అవన్నీ కూడా తొందరగా ముగించుకొని అక్కడ ఉన్న వారందరికీ కొన్ని విషయాలు అప్పచెప్పి మళ్ళీ వస్తాయని కొందరికి చెప్పి, కొందరికి రేపటికి పోస్ట్ పోన్ చేసి అంతా చేసుకుంటే ఈ సమయానికి ఒక గంట ఆలస్యంగా రాగలిగాను. ఆలస్యమైనందుకు మన్నించాలి. ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఇంత చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మొత్తం పురుడు పోసి ఈ కార్యక్రమం ఇంత చక్కగా రూపుదిద్దుకోవడానికి ఈ రకంగా విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాశీనాథ నాగేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో ఇంతమందికి అవార్డు గ్రహీత, ఇంతమంది ప్రముఖులందరికీ కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ అందరినీ కూడా గుర్తించి వారందరికీ ఇంత చక్కటి అవార్డులు అందించే దాంట్లో ముఖ్య అతిథిగా మీలో ఒకడు, మీ అందరి వాడు, మీ శ్రేయోభిలాషి, మీ సోదరుడు, మీ స్థానిక శాసనసభ్యుడు వర్ల కుమారరాజా అనే నన్ను ఆహ్వానించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా, సంతోషంగా, ఇది నాకు ఒక గొప్ప బాధ్యతగా చాలా గర్విస్తున్న, ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి ఆయనకు ఒక బిరుదు ఉండేది, కళాబంధు అంటారు ఆయన. పోలీస్ ఆఫీసర్ వృత్తి అయినప్పటికీ కూడా సాయంత్రం 7-8 గంటలకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ప్రాచీనకు సంబంధించిన జానపదాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఆయన వీక్షించడం, అదేవిధంగా ఆయనకు సంబంధించిన గానాలన్నీ కూడా వింటుండేవారు. అదేవిధంగా ఎంతో మంది కళాకారులకి, హార్మోనిస్టులకు కానీ, లేకపోతే డ్రామా ఆర్టిస్టులకు కానీ, లేకపోతే ఈ రకంగా ఆర్థికంగా వెనకబడిపోయిన వాళ్ళకి ఆయనకున్న దాంట్లో సహాయం చేస్తూ వచ్చేవారు మా నాన్నగారు. ఆయన చూస్తూ పెరిగా ఆయన కళాబంధువు ఈరోజు ఆయన రాకపోయినా ఆయన కుమారుడిగా నాకు ఈరోజు ముఖ్య అతిథిగా ఈ వేదికపై అవకాశం దక్కినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా విభిన్న ప్రతిభావంతులు ఇందాక చూసిన బిడ్డలు చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. విభిన్న ప్రతిభావంతులు అయిన ఆ బిడ్డలు శ్యామల పాఠశాల మరియు కేడీబీ పాఠశాల విద్యార్థులచే నాట్య ప్రదర్శన చేశారు. వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. భగవంతుడు ఏదైతే ఒక లోపం ఎవరికైనా పెడితే, ఉదాహరణకి అది చూపు కానీ వినికిడి కానీ లేకపోతే అవయవాలు ఏమైనా పనిచేయలేకపోతే, ఏదైతే అవయవం లేదో ఆ అవయవం లేని లోటుని ఇంకో ద్వారా ఇంకో రకంగా భర్తీ చేస్తారు. నీకు ఒక చేయి లేకపోయినా ఒక కాలు లేకపోయినా చెయ్యగలను అని హార్డ్ వర్క్ దానికి జోడించి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో ముందుకెళ్తే ఈరోజు కాళ్ళతో కలం పట్టుకొని కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, కాళ్ళతో కలం పట్టుకొని కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆటో పిల్లలు, విభిన్న ప్రతిభావంతులు, ఆటో డ్రైవర్ పిల్లలు కూడా, కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా బ్రహ్మాండమైన అధికారుల రూపంలో ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు అదే రీతిగా ఈరోజు విభిన్న ప్రతిభావంతులైన కూడా బ్రహ్మాండంగా కళకి గౌరవించి ఈరోజు ఎంతో చక్కగా వాళ్ళందరూ కూడా వారి వేషధారణ చూసిన తర్వాత, వారి కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత నేను ఏదో మిస్ అయ్యాను, ఒక గంట ముందు వచ్చుంటే వీళ్ళందరూ ఈ పిల్లల నాట్యం చూసి ఉండేవాడిని అని అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ధైర్యంగా ముందుకెళ్ళండి. ఈరోజు మీరు దేంట్లో తక్కువ కాదు. మీకు తల్లిదండ్రుల అండ, అదేవిధంగా సమాజం మీకు ప్రోత్సాహం, అన్నిటికంటే ముందుగా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ఈ మంచి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కళలకు పెద్దపీట వేస్తున్నాం. విభిన్న ప్రతిభావంతుల్ని సొంత బిడ్డల్లా చూసుకుంటున్నాం. మీకు ఏ అవసరాలున్నా లోన్లు ఇచ్చే విషయంలో కానీ, మీకు ఏదైనా పరికరాలు ఇచ్చే విషయంలో కానీ, మీకు ఇంకా ఆర్థికంగా వెసులుబాటు కల్పించే విషయంలో కానీ, ఇంకా మీకు ఏదైనా కావాలనే విషయంలో కూడా మీకు అండగా ఉంటుంది ఈ మంచి ప్రభుత్వాన్ని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ధైర్యంగా ముందడుగేయండి. పాజిటివ్ యాటిట్యూడ్ తో ఏదైనా సాధించగల దృఢ లక్ష్యంతో, సంకల్పంతో, ఆశయంతో, ధ్యేయంతో ముందుకెళ్ళండి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎప్పుడైతే నువ్వు పాజిటివ్ గా నేను చేయగలను అని దానికి కష్టం, హార్డ్ వర్క్ అనేది జోడిస్తే, పాజిటివ్ గా ముందుకెళ్తే నీకు తెలియకుండానే జ్ఞానం, విజ్ఞానం, సిన్సియారిటీ, పంక్చువాలిటీ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. వీటన్నిటికీ ఒకటే యాటిట్యూడ్, ఆ పాజిటివ్ గా చేయగలని ముందుకెళ్ళండి.
మీకు ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి, కళామ తల్లి ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయని మరొకసారి ఈ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన శాస్త్రి గారిని ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు మీ అందరి ఈ ఎమ్మెల్యే ఏ సమస్య అయినా దాన్ని పరిష్కరించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నా. కొన్ని పరిష్కారం నోచుకో సమయం పడుతుంది, కాలం పడుతుంది, అయినా చేయగలననే ఒక ఆశయంతో ముందుకెళ్తున్నాను. నన్ను ఆశీర్వదించారు. మీరు ప్రేమ అభిమానంతో, మీరు వేసిన ఓట్లతో కుమార్ రాజా అనే వ్యక్తి ఈరోజు పామర్రు నియోజకవర్గ సేవకుడుగా మీ ఎమ్మెల్యేగా నిలబడే అదృష్టాన్ని దయచేసిన ఎలకూరు ప్రజానీకానికి మొత్తానికి కూడా, ఉన్న కూటమి నాయకులకి, వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కుమార్ రాజా అనేవాడు మీ ఇంటి పెద్ద కొడుకు, ఈ నియోజకవర్గ ప్రగతి సాధించే పెద్ద పాలేరు అని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఇదే ప్రేమ అభిమానం నాపై చూపించండి, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని తెలియజేస్తున్నా. వైస్ ఛాన్సలర్ గారు ఇందాక రామ్జీ గారు ఏదైతే గవర్నమెంట్ పూనుకోవాలి, ఎమ్మెల్యేలు, మంత్రులు మీరందరూ కూడా దీన్ని ఒక ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా పూనుకోవాలి ఆయన చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా స్వాగతిస్తున్నా. ఆల్రెడీ కూచిపూడికి సంబంధించి నేను అసెంబ్లీలోనే మాట్లాడటం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా కూచిపూడి సంస్కృతిని కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉందని కూడా అసెంబ్లీలో శాసన సభాపతి శ్రీ పెద్ద ముందు మాట్లాడటం, అదేవిధంగా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళటం, తర్వాత చంద్రబాబు గారు ఒక కార్యక్రమంలో అమరావతి కూచిపూడి నాకు రెండు రెండు కళ్ళు అని కూడా ఆయన ప్రకటించడం, తదుపరి ఇటీవలే కూచిపూడిని కళలను డెవలప్ చేయడానికి 5 కోట్ల నిధులు ప్రత్యేకంగా మంజూరు చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏ రకంగా అంటే కూచిపూడి సంస్కృతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా జపాన్ నుంచి, రష్యా నుంచి, అమెరికా నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా దాదాపుగా 4 నెలల క్రితము 3000 మంది నృత్య కళాకారులు వచ్చి కూచిపూడిలో నాట్యం ఆడారు. ఉపసభాపతి శ్రీ రఘురామరాజు గారు వచ్చారు, వాళ్ళందరూ కూడా అక్కడ టూరిజం మినిస్టర్ గారు వచ్చారు. చాలా మంచి కార్యక్రమం. అది చూసిన తర్వాత మేమంతా ఇన్స్పైర్ అయ్యాం. ఖచ్చితంగా కూచిపూడి సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని దానికి ప్రణాళికలు రూపొందించాం. ఏదైతే ఒక 30-40 హోమ్ స్టే అంటే కూచిపూడి వచ్చి నేర్చుకుందాం, నాట్యం నేర్చుకుందాం అన్న వారికి అక్కడ హోటల్స్ ఉండవు కాబట్టి అక్కడ ఉన్న ఇల్లునే కొద్దిగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంటికి కావాల్సిన వనరులు అక్కడ ఏసీలా బిగించాలా, లేకపోతే ఇంకా దాన్ని ఒక మంచి హోమ్ స్టే ఉండటానికి కావాల్సిన వసతులన్నీ కూడా ప్రభుత్వమే భరించి వాళ్ళకి అద్దె వచ్చే విధంగా కూడా చేసి ఒక 30 ఇళ్ళను ప్రత్యేకంగా తాత్కాలికంగా ఐడెంటిఫై చేయడానికి కూడా ప్రణాళికలు రూపొందించామని తెలియజేస్తున్నా. అంతేకాదు వాల్జడలు, అదేవిధంగా కాళ్ళకు పట్టీలు, ఇంకా ఆర్నమెంట్స్ సంబంధించి అన్నిటి కూడా అక్కడున్న మహిళలను ఎంకరేజ్ చేస్తూ వారందరూ కూడా వృత్తిపరంగా వారికి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ స్టాల్స్ పెట్టించి, షాప్స్ పెట్టించి అక్కడి నుంచే కూచిపూడిలో తయారవుతాయి. కూచిపూడిలోనే ఎక్కడైతే 400 సంవత్సరాల క్రితం సిద్ధేంద్ర స్వామి ద్వారా కూచిపూడి నాట్యం ఆవిర్భించిందో అదే రకంగా ప్రాచీనతరంగా ఉన్న అక్కడ మ్యూజియం లాగా కూడా తీసుకొచ్చి ఆ కూచిపూడి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ప్రతి సంవత్సరం అక్కడ కార్యక్రమాలు చేయాలని ఒక మంచి ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. నిధులు కేటాయించడం జరుగుతుంది. అక్కడ రహదారుల లోపం ఉంది, గుంతలు పడిపోయిన రోడ్లు ఉన్నాయి. గతంలో మరి చాలా కాలం వీటన్నిటిని కూడా వదిలేశారు. వాటన్నిటిని కూడా బాగు చేసుకోవడానికి అక్కడ రోడ్లకు సంబంధించి కూడా 10 కోట్ల నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికే గుంతలు పూడ్చాం, రోడ్లు కొన్ని వేసాం, ఇంకా వేయాల్సిన బాధ్యత చాలా ఉంది. వీటన్నిటిని కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకెళ్తున్నాము కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు ఒకటే నేను మీ అందరికీ తెలియజేసేది, ఈరోజు మన సంస్కృతిని, మన కళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటా ప్రత్యేకత ఎవరైనా చెప్పగలరా? పామర్రు నియోజకవర్గంలో అన్నగారు, ఎస్, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంలో తెలుగు నెలల్లోనే తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికార పీఠాన్ని అధిష్ఠింపజేసిన యుగ పురుషుడు, తెలుగువారి ఖ్యాతిని కీర్తిని దశ దిశలా వ్యాపింపజేసిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జన్మించిన పురిటి గడ్డ ఈ పామర్రు నియోజకవర్గాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, అంతేకాదు భారతీయ జాతీయ పతాక రూపశిల్పైనటువంటి పింగళి వెంకయ్య గారు మానవ మండలం మనబట్ల కనూరు గ్రామాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. కూచిపూడి సంస్కృతి ఆవిర్భవించింది ఈ పామర్రు నియోజకవర్గం. ఇంత చారిత్రాత్మక ప్రాశస్త్యం ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రథమ పౌరుడిగా, మీ సేవకుడిగా వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉందని కూడా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కట్టుబడి ఉన్నా, ఆ రకంగా క్రమశిక్షణగా ముందుకెళ్తున్నా. ఇదే ప్రేమ అభిమానం చూపించండి, సూచనలు సలహాలు ఇవ్వండి. ఖచ్చితంగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని మరొకసారి తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అవార్డు గ్రహీతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ సల్యూట్ చేస్తూ, సలాం చేస్తూ మీ గౌరవంగా సెలవు తీసుకున్నా. జై హింద్.
నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు కాశీమాది నాగేశ్వరరావు గారికి, అలాగే పామర్రు నియోజకవర్గం శాసనసభ్యులు కుమార్ రాజా గారికి, అలాగే కృష్ణా యూనివర్సిటీ ఉపకులపతి రామ్జీ గారికి, మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి, మరి వేదిక దిగువనున్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చలాది పూర్ణచంద్రరావు గారికి, అలాగే గ్రామస్తులకు అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాది సింహాచలం స్వగ్రామం. నేను పాత్రికేయ వృత్తిలోకి వచ్చి దాదాపు 29 సంవత్సరాలు అయింది. హైయెస్ట్ అత్యధికంగా ఆంధ్రజ్యోతిలో 16 సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రభలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు చూస్తుంటాను. మరి నేను సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా, ప్రత్యేక ఆహ్వానితులుగా, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ట్రస్టీగా, విశాఖ విమానాశ్రయం సలహా మండలి సభ్యులుగా, నేవల్ డాక్ గారి గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను. అలాగే నేను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు 2016లో చంద్రబాబు నాయుడు గారు, 2018లో చంద్రబాబు నాయుడు గారు, 2019లో తెలంగాణ ప్రభుత్వం జాతీయ అవార్డులు కూడా స్వీకరించాను. ప్రత్యేకంగా ఈ అవార్డులు రివార్డులు అనేది కాదు, కానీ ప్రత్యేకంగా ఏదైతే కాశీనాథుని నాగేశ్వరరావు గారి పంతులు గారి పురస్కారం మీరు స్వీకరించాలని ఫోన్ చేయగానే అది ఎంత చిన్న పురస్కారం అయినా పెద్ద పురస్కారం అయినా సరే పురస్కారంతో పని అది నాకు ఒక్కరిచ్చినా సరే వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టి తీసుకోవాలని భావించి నేను దూరం రావడం జరిగింది ప్రత్యేకంగా. ఎందుకంటే ఆయన అంత ఆదర్శమూర్తి, అంత పెద్ద ఆయన. ఇప్పుడు ఈరోజు విశ్వదాత విశ్వ ఈ ట్రస్ట్ ద్వారా దాదాపు 26 ఏళ్ళుగా అందిస్తున్నామని చెప్పి ఇందాక వచ్చి చెప్పారు. మరి గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆదర్శప్రాయులు. మరి ఇందాక చెప్పినట్లు అన్నగారు ఎన్టీఆర్ గారి పేరు ఎలా అయితే మరి నిమ్మకూరు చెప్పారో అలాగే ఎలకర్రు కూడా ఇంత పెద్ద ఆయన ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాశీనాథ్ నాగేశ్వరరావు గారు అంటే జర్నలిస్ట్ గా, అలాగే మరి అమృతాంజలితో పాటు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులుగా అనేక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇతను కాశీనాథ్ నాగేశ్వరరావు గారికి భారతదేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. అటువంటి మరి ఆయన మహానుభావుడు పేరిట ఈ గ్రామానికి వచ్చి ఈ అవార్డు స్వీకరించేందుకు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారి మరుమనవుడు కాశీనాథ్ నాగేశ్వరరావు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారు ఇంకా చక్కగా చాలా బాగా మాట్లాడారు, చాలా ఇన్స్పిరేషన్ గా. ఎందుకంటే ఈ 29 ఏళ్ళు బట్టి చూస్తున్నాము ఎమ్మెల్యేలు చాలా చక్కగా మీ గ్రామాభివృద్ధి కోసం చెబుతూనే తాను ఒక సేవకుడుగా ఎప్పుడు పిలిచినా పలుకుతానని చెప్పి ఆయన స్పీచ్ అంతా కూడా ఎంతో ఆదర్శప్రాయంగా ఉంది. చాలా మంది అసలు కొంతమంది ఏం మాట్లాడుతారో కూడా మనకు అర్థం కాదు. అటువంటిది ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచి మీలో ఒకరిగానే చాలా సింపుల్ గా మరి ఆయన మాట్లాడిన తీరు కూడా మా అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు బాగా నచ్చింది. అలాగే వీసీ గారు మరి నాకు రెగ్యులర్ గా మేము వైజాగ్ ఉంటాం కాబట్టి ఆంధ్ర విశ్వకళా పరిషత్లో నేను 3 పీజీలు చదువుకునే అవకాశం కలిగింది. అందులో ఎంఎస్సీలో సైకాలజీ చేశాను 2018-20 బ్యాచ్ లో రెగ్యులర్ బ్యాచ్ కింద. మన ఎంఏ తెలుగు కూడా రెగ్యులర్ బ్యాచ్ కింద మరో పీజీ పూర్తి చేశాను. ఎంఏ సోషల్ వర్క్ కూడా చేశాను. 3 పీజీలు ఒక పిహెచ్డి చేసుకుని మరో పిహెచ్డికి వెళ్ళే దానికి నేను ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాను. ఏది ఏమైనా సరే నన్ను కూడా గుర్తుపెట్టుకొని మా పాత్రికేయులు పూర్ణచంద్ర గారి ద్వారా శాస్త్రి గారు నాకు పాపము ఫోన్ చేసి, సార్ మీరు బయలుదేరారని మార్నింగ్ ఫోన్ చేశారు మాకు. అయితే విశాఖపట్నానికి ఈ మధ్య కొత్తగా కొద్దిగా ఈ వందే భారత్ అవి రావడంతో నేను ఆల్రెడీ బయలుదేరాను సార్ అని చెప్పాను. నిన్ననే సింహాచలం మన చందనోత్సవం ముగిసింది. నేను తలనీలాలు సమర్పించి నేను దుర్గాదేవి దర్శనం చేసుకుని మరి మీ గ్రామానికి వచ్చి 270 ఏళ్ళు చరిత్ర ఉన్న శివాలయంలో దర్శనం చేసుకున్నాను.
పూజారి గారిని అడిగాను, సార్ ఇక్కడ ఏంటి ప్రత్యేకత అంటే ఈ ఆలయం 270 ఏళ్ళ చరిత్ర ఉందండి, వాళ్ళు కట్టించిందే ఈ ఆలయం. ముందరే అంటే అడిగితే ముందరే కొంత వైండింగ్ చేసే కానీ ఇది పురాతనమైన ఆలయం అంటే చాలా మంది దూర ప్రాంతాల నుంచి సెంటిమెంట్ గా వస్తుంటారు. అలాగే ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా రష్గా ఉంటాయని చెప్తే మీ శివాలయంలో దర్శనం చేసుకుని అక్కడే కూర్చోగానే ఎంత చాలా అంత రిలాక్స్ గా అనిపించింది అనమాట. ఎందుకంటే మామూలుగా ఏ అవార్డు తీసుకున్నా కొంత ఏదైనా సరే కొంత టెన్షన్ గా లేకపోతే కొంత ఒత్తిడిగానే ఉంటది, కానీ ఏది ఇచ్చినా తీసుకెళ్ళిపోవడం కాలు దండం పెట్టిన వచ్చినోడికి అంత ఏ రిలాక్స్ ఉంటది. కాబట్టి ఈరోజు ఈ పురస్కారం తీసుకోవడం నా జీవితంలో ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నేను సింహాచలం దేవస్థానానికి ధర్మకర్తగా చేసినందుకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. కాశీనాథ్ నాగేశ్వరరావు గారి అవార్డు తీసుకున్నందుకు కూడా నేను అంతకంటే ఎక్కువగా భావిస్తూ, ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించినటువంటి నా మిత్రులు పూర్ణచంద్రరావు గారికి, శాస్త్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ ప్రియతమ నాయకులు శాసనసభ్యులు ఎంతో ఇన్స్పిరేషన్ గా మాట్లాడారు. మా దగ్గర కూడా అందరూ కూడా మేము ఎంతో మంది మంత్రులు చూసుంటాం, జర్నలిస్టులు రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాం. మా ప్రాంతంలో కూడా మీ స్పీకర్ మా నర్సీపట్నం మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, గంట గారు, వీళ్ళందరూ కూడా మాకు క్లోజ్ రిలేటివ్స్ గా ఉంటారు, బాగా క్లోజ్ గా ఉంటారు. మమ్మల్ని చూడగానే ఇంటి పేరు పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి నాయకులు కూడా మనకి ఈ కార్యక్రమానికి ఎన్ని పనులు ఉన్నా సరే ఇప్పుడు ఇంత ప్రత్యేకంగా మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించుకున్న తర్వాత ఆయన రాకపోయినా మనం కాశీనాథుని ఆయన పేరున ఆయనతోనే అవార్డు తీసుకుని వెళ్తాం. కానీ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం ఆయనకి కలిగింది. అలాగే ఆయన చూసే అవకాశం మనకు కలిగింది. అందరూ కలుసుకున్నందుకు కూడా ఇది ఒక అదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా ఆ సింహాచలం స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న సంకల్పంతో మరి ప్రత్యేకంగా అవార్డు తీసుకున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కాశీనాథ నాగేశ్వరరావు గారి వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.